హలో అండి, నమస్తే. Welcome back to Shahid wonders. ఈరోజు వీడియోలో ఒకే ఒక్క నిమిషంలో మీగడ నుంచి వెన్న ఎలా తీసుకోవాలో చూసేద్దాం. ఎక్కువ శ్రమ పడకుండా చేసుకోవచ్చు. ఎవరైనా సరే ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇది వచ్చేసి పదిహేను రోజుల నుంచి తీసిన మీగడండి. పెరుగు తోడేశాక దానిపై వచ్చిన మీగడను ఇలా నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. మీగడ తీయడం కోసం ఇలా వెడల్పుగా ఉండే ఒక బౌల్ని తీసుకోండి. వెన్నపూస తీయడం కోసం ఈ మీగడను ఫ్రిడ్జ్లో నుంచి ఒక అరగంట లేదా గంట ముందే ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టుకోవాలి. మీగడ మరి గట్టిగా ఐస్ లాగా ఉంటే వెన్నపూస అనేది తొందరగా రాదండి, కొంచెం టైం పడుతుంది. ఒక గరిటెను తీసుకొని ఇలా ఉండలు ఉండలుగా ఉండే మీగడ మొత్తాన్ని కూడా గరిటెతో సాఫ్ట్గా చేసుకోవాలి. గరిటెతో రెండు మూడు సార్లు జస్ట్ అలా తిప్పగానే మీగడ మొత్తం కూడా గట్టిపడుతుంది. చూడండి, మనం ఎక్కువగా శ్రమ పడకుండా మిక్సీల్లో వేయకుండా మజ్జిగ కవ్వంతో చిలకకుండా జస్ట్ ఇలా స్పూన్తోనే వెన్నపూస తీసుకోవచ్చండి. ఒక పది పదిహేను సార్లు అలా స్పూన్తో తిప్పగానే వెన్నపూస మొత్తం కూడా వచ్చేసింది చూడండి. ఇప్పుడు ఇందులోకి ఒక చెమ్ము నిండా నీళ్లను వేసుకోవాలి. జస్ట్ స్పూన్తో ఒక రెండు సార్లు అలా తిప్పితే సరిపోతుంది. మరీ ఎక్కువగా కూడా కలపకూడదండి, వెన్నపూస మొత్తం కూడా కరిగిపోతుంది. ఒక బౌల్లో నీళ్లు తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇలా ఐస్లా చేసుకోవాలి. నార్మల్ వాటర్లో కనుక వెన్నపూస వేసుకుంటే పూర్తిగా మెల్ట్ అయిపోతుంది, అందుకని ఐస్ వాటర్లోనే వేసుకోండి. వెన్నపూస మొత్తం కూడా ఇలా చిన్న చిన్న ఉండలుగా చుట్టేసుకుంటున్నాను. చూసారా, ఎక్కువ శ్రమ పడకుండా జస్ట్ వన్ మినిట్లోనే వెన్నపూసను ఎంత చక్కగా తీసుకోవచ్చో. ఈ విధంగా మీలో ఎవరైనా వెన్నపూస తీసేవారుంటే కమెంట్ చేయండి. ఇలా ఉండలు చుట్టుకున్న వెన్నపూస మొత్తాన్ని కూడా ఐస్ వాటర్లో వేసుకొని బాగా కడుక్కోవాలి. ఈ మజ్జిగను మనము పడేయనవసరం లేదండి, మనం ఇంట్లో చెట్లు పెంచుకుంటుంటే వాటికి వాడుకోవచ్చు, లేదా మజ్జిగ మిరపకాయలు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. వెన్నపూసను ఒక రెండు మూడు సార్లు ఐస్ వాటర్లో వేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. అసలు వెన్నపూస మనకు చేతులకు కూడా అంటుకోవట్లేదు చూడండి, అంటే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. పదిహేను రోజుల నుంచి పెరుగు మీద తీసిన మీగడకు కేజీ వరకు వెన్నపూస వచ్చిందండి. నెయ్యి కాచుకున్నట్లయితే ఈజీగా ముప్పావు కేజీ వరకు నెయ్యి వస్తుంది. స్టవ్ మీద గిన్నెను పెట్టేసుకొని మనం ముందుగా తీసుకున్న వెన్నపూస మొత్తం కూడా అందులో వేసుకోవాలి. నేను ఏ గిన్నెలో అయితే వెన్నపూస తీసానో అదే గిన్నెలో నెయ్యి చేసుకుంటున్నాను. ఇలా గరిటతో తిప్పుతూ ఉన్నారంటే వెన్నపూస మొత్తం కూడా చక్కగా కరిగిపోతుంది. వెన్నపూస పొంగిపోకుండా ఉండాలంటే అందులో కనుక ఇలా ఒక స్పూన్ ఉంచేశారు అంటే అస్సలు పొంగిపోదు. హై ఫ్లేమ్లోనే ఒక ఐదు నిమిషాల పాటు నెయ్యి కాచుకున్నారు అంటే చూసారా, ఇలా మంచిగా తేనె రంగులో నెయ్యి వచ్చేసింది. నెయ్యి మనకు మంచి స్మెల్ రావాలి అంటే అందులో కనుక తమలపాకు కానీ లేదా కరివేపాకు కానీ వేసుకున్నారు అంటే మంచి స్మెల్ వస్తుంది. నా దగ్గర తమలపాకు లేదు, అందుకనే కరివేపాకు వేసుకుంటున్నాను.
నెయ్యి వేడిగా ఉన్నప్పుడే ఫిల్టర్ చేసుకోవాలి, లేదంటే గడ్డ కడుతుంది. నెయ్యి మనకు మంచిగా కాగిపోయి తేనె రంగులో వచ్చిన తర్వాత మాత్రమే స్టవ్ ఆపుకోవాలి. కొంతమంది నెయ్యి తెల్లగా ఉన్నప్పుడే స్టవ్ ఆపేస్తారు. అలా అయితే నెయ్యి మనకు ఎక్కువ రోజులు స్టోర్ ఉండదండి, తొందరగా పాడైపోతుంది. కేజీ వెన్నపూసకి గసి కూడా ఎక్కువ రాలేదు చూడండి. ఇదేం మనకు వేస్ట్ అవ్వదండి. ఇందులో కొంచెం చక్కెర యాడ్ చేసుకొని కలిపి పిల్లలకి ఇచ్చారు అంటే సూపర్గా తినేస్తారు. చూసారా, కేజీ వెన్నపూసకి ముప్పావు కేజీ వరకు నెయ్యి వచ్చింది. మనం బయట ఎన్నో డబ్బులు పెట్టి కొనుక్కునే పని లేకుండా ఎక్కువ కష్టపడకుండా ఇంట్లోనే ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ కోసం మన Shahid wonders ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Thank you so much.